أنباء ما كانوا به يستهزئون. ألم يروا كم أهلكنا من قبلهم من قرن مكناهم في الأرض ما لم نمكن لكم وأرسلنا السماء عليهم مدرارا وجعلنا الأنهار تجري من تحتهم فأهلكناهم بذنوبهم وأنشأنا من بعدهم قرنا آخرين. ولو نزلنا عليك كتابا في قرطاس فلمسوه بأيديهم لقال الذين كفروا إن هذا إلا سحر مبين. صدق الله العظيم. సమస్త ప్రశంసలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి శోభిస్తాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ సలాతుల్ ఫజర్ జమాత్తో సరిపోయేటువంటి భాగ్యాన్ని ప్రసాదించారు. అల్హమ్దులిల్లాహ్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరి యొక్క సలాతుల్ ఫజర్ స్వీకరించుగాక. ఆమీన్. సోదరులారా, సూరే అన్ఆమ్లోని వాక్యాల్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా ఉపదేశిస్తున్నారు. وما تأتيهم من آية من آيات ربهم إلا كانوا عنها معرضين. వారి వద్దకు మా తరఫు నుంచి ఏ సూచన వచ్చినా దానిని వాళ్ళు తిరస్కరిస్తున్నారు, దానిని వారు తిరస్కరిస్తున్నారు. ఫఖద్ కజ్జబూ బిల్ హక్కి లమ్మా జాఅహుం ఫసౌఫ యాతీహిం అంబాఉ మా కాను బిహి యస్తహజిఊన్. ఏ విధంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క సూచనలను కళ్ళారా చూసిన తర్వాత కూడా తిరస్కరించడం, విశ్వసించకపోవడం, కొట్టిపారేయడం, అసత్యమని లేకపోతే బూటకమని మరొకటని ఏ విధంగా వాళ్ళు తిరస్కరిస్తున్నారు, అదేవిధంగా మా గ్రంథమైనటువంటి ఖురాన్ గ్రంథాన్ని కూడా వాళ్ళు తిరస్కరించారు. తిరస్కరించడమే కాదు, ఎగతాళి చేశారు, ఎగతాళి చేశారు. యస్తహజిఊన్ అంటే ఎగతాళి చేయడం, పరిహసించడం. ఎగతాళి చేసిన వారి విషయము అతి త్వరలోనే వారి లెక్క తేలుతుంది అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హెచ్చరిస్తున్నారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, అలం యరౌ కమ్ అహ్లక్నా అలం యరౌ కమ్ అహలకనా మిన్ ఖబ్లిహిం, ఏమిటి మీరు చూడలేదా? అలం యరౌ కమ్ అహలకనా మిన్ ఖబ్లిహిం మిన్ ఖర్నిన్ మక్కన్నాహుం ఫిల్ అర్ది మా లం నుమక్కిన్ లకుం. ఏమిటి మీరు చూడలేదా మీకంటే బలిష్టమైనటువంటి జాతులను, మీకంటే ఎక్కువ బలిమి ఉన్న జాతులను మేము ఈ ప్రపంచంలో ఉద్భవింపచేశాము. మీకు అలాంటి బలిమి ఎప్పుడు ఇవ్వల, మీకంటే ఎక్కువైన బలిమి వారికి ఇచ్చాము, వారికి శక్తివంతులుగా చేశాము. కానీ వారిపైన మా అపారమైన కరుణ ఉండి వర్షన్న సమఅలైహిం మిదరారా, వారికి ఆకాశం నుండి ధారాపాతంగా వారికి వర్షాన్ని కురిపింపచేశాము. మిదరారన్ వజఅల్నల్ అన్హార తజ్రీ మిన్ తహతిహిం, వారి కింద కాలువలను ప్రవహింపజేశాము, పుష్కలంగా వారికి ఉపాధిని ప్రసాదించాము. కానీ ఫహలక్నాహుం బిజునూబిహిం వన్షానా మిన్ బాదిహిం ఖర్నన్ ఆఖరీన్, కానీ మేము వారికి ఇచ్చిన బలిమికి వారు కృతజ్ఞత వహించాల్సింది పోయి వారు తిరస్కరించారు. అందుకే వారు చేసినటువంటి పాపాల వల్ల మేము వారిని తుదముట్టించేశాము. తుదముట్టించేసి వారి స్థానంలో మరొక జాతిని ఉద్భవింపచేశాము. అల్లాహ్ తాలా అంటున్నారు, వలౌ నజ్జల్నా అలైక కితాబన్ ఫీ ఖిర్తాసిన్, ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఒకవేళ మేము ఏదైతే మీ పైన వహీని అవతరింపజేస్తున్నామో మీ హృదయ ఫలకం పైన మా తరఫు నుంచి వహీ తీసుకొచ్చి జిబ్రైల్ అమీన్ మీకు చదివి వినిపిస్తున్నాడు ఖురాన్లోని వాక్యాలు. అయితే వాళ్ళు నిన్ను అడుగుతున్నారు, ఇదంతా హృదయ ఫలకం మీద ఎందుకు, డైరెక్ట్గా కాగితం మీద రాసి పైనుంచి పంపిస్తే మేము చూసేవాళ్ళం కదా అంటున్నారు. వారితో చెప్పు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, వలౌ నజ్జల్నా అలైక కితాబన్ ఫీ ఖిర్తాసిన్, కాగితంతో తయారు చేసినటువంటి ఈ గ్రంథమే ఒకవేళ ఆకాశ హర్మ్యాల నుంచి మేము దింపితే ఫలమసూహు, ఒకవేళ ఆ కాగితంతో తయారు చేసిన గ్రంథాన్ని కూడా ఖురాన్ గ్రంథాన్ని వారు ముట్టుకున్నా ఫలమసుహు, వారు వారి చేతులతో తాకినా బిఐదీహిం లఖాల లజీనా, వారు ఏమంటారో తెలుసా? కఫరు, వారు తిరస్కరిస్తారు. ఇన్ హాదా ఇల్లా సిహ్రున్ ముబీన్. ఎలా సాధ్యమైద్ది? ఒక గ్రంథం కాగితం రూపంలో పైనుంచి ఎలా దిగుతుంది? ఇది కేవలం చేతబడి అని వారు కొట్టి పారేస్తారు. ఇది కూడా వాస్తవం అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియజేస్తున్నారు. సోదరులారా, ఈ సూర్య అనాంలోని వాక్యాల గురించి ఇన్షాల్లా కాస్త తఫ్సీర్ చేస్తే నాలుగో వాక్యం అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నారు, వమా తాతిహిం మిన్ ఆయతిన్ మిన్ ఆయతి రబ్బిహిం ఇల్లా కాను అన్హా మురిజీన్. వారి వద్దకు మా సూచనలు స్పష్టంగా వచ్చినప్పుడు వారు దాన్ని తిరస్కరించారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా సూచనలు ఏంటి? చంద్రగ్రహణం అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా సూచన, సూర్యగ్రహణం అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా సూచన. కానీ వాళ్ళు దాన్ని కొట్టి పారేశారు. ఎవరు? ఆ సమయంలో ఎప్పుడైతే ఖురాన్ గ్రంథంలో ఈ వాక్యాలు అవతరించబడిందో, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉన్నప్పుడు వారు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా సూచనలను వారు తిరస్కరించారు. అంతేకాదు, చంద్రుడిని ఈ ప్రపంచంలో ఏ ప్రవక్తకి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇవ్వటువంటి మోజుజా మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కల్పించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు దైవ ప్రవక్తగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఎన్నుకున్న తర్వాత చంద్రుడిని రెండు ముక్కలుగా చేసి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా విభజించేశారు. ఏమంటారు దాన్ని? షక్కే కమర్, షక్కే కమర్. చంద్రుడు రెండు భాగాలుగా విభజించేసి, అల్లాహు అక్బర్. సోదరులారా, చాలామంది కారుణ్యమూర్తి విశ్వ ప్రవక్త మహనీయ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఆనాటి కాలంలోని అవిశ్వాసులు కళ్ళారా చూశారు. లేదండి, మేము ఫలానా ప్రాంతంలో ఉన్నాము, మక్కా కంటే ఫలానా దూరంలో మేము ఉన్నాము, మేము చూశాము ఆకాశంలో చంద్రుడు రెండుగా విభజించబడటం మేము చూశామని చెప్పేసి అక్కడి వాళ్ళు అన్నారు, మరి ఇక్కడి వాళ్ళు అన్నారు, మక్కా వాళ్ళు కూడా అన్నారు. కానీ విశ్వసించారా? లేదు. అల్లాహు అక్బర్. కళ్ళారా చూసిన తర్వాత కూడా సోదరులారా, కేవలం సైదినా మూసా అలైహిస్సలాం యొక్క లాఠీ గురించో లేకపోతే వారి ఎడ్డే బైజాబ్ గురించో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియజేస్తూ ఉంటే, మీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పైన ఇలాంటి మోజిజాలు ఏది కనిపించట్లేదు ఏంటి అని చెప్పేసి వాళ్ళు హేళన చేసేవారికి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇంతకన్నా పెద్ద మోజిజా ఏముంది? అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రపంచంలో ఎంతోమంది దైవ ప్రవక్తలను తీసుకొచ్చినప్పటికీ కూడా, ఒక్కొక్క ప్రవక్తకి ఒక్కొక్క మోజిజా ఇచ్చినప్పటికీ కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూడండి, వేలు చూపించారు పైకి.
నేను వేలు చూపిస్తే ముందు చెయ్యి దించండి అంటారు, మీరు ఏలు కింద దించండి, don't show our finger అంటారు. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వేలు చూపిస్తే చంద్రుడు రెండుగా చీలిపోతాడు. అది మోజిజా. ఈ విధంగా మోజిజాలు స్పష్టంగా నిదర్శనాలు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా చూపించిన తర్వాత కూడా వాళ్ళు దాన్ని కొట్టిపారేశారు. అదేవిధంగా ఫఖద్ కజ్జబు బిల్ హక్కి లమ్మా జాహుం ఫసౌఫ యాతిహిం అంబాఉ మా కాను బిహి యస్తహజిఊన్. ఏదైతే సత్య గ్రంథమైన ఖురాన్ గ్రంథాన్ని తిరస్కరించి ఎగతాళి చేస్తున్నారో ఆ ఎగతాళి చేసినటువంటి వారి సంగతి కూడా మేము అతి త్వరలో వారి లెక్క తేలుస్తాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా హెచ్చరిస్తున్నారు. అల్లాహ్ తాలా అంటున్నారు, అలం యరౌ కమా అహ్లక్నా మిన్ ఖబ్లిహిం, మీరు చూడలేదా? మీరు చూడలేదా అంటే మనం ఏం చెప్తాము? మనం చూడలేదు కదా అంటాం. కానీ ఖురాన్ గ్రంథాన్ని రోజు ఒకవేళ చదువుతూ ఉంటే, ఖురాన్ గ్రంథాన్ని రోజు చదువుతూ ఉంటే, ఖురాన్ గ్రంథంలో మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కంటే ముందు వచ్చిన జాతులను ఏ విధంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా నాశనం చేశాడో ఖురాన్ గ్రంథం కళ్లకు కట్టినట్లుగా చూపిస్తుంది వాక్యాల ద్వారా. అదే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నారు, మీరు చూడలేదా మీకంటే ముందు వచ్చినటువంటి కౌమే ఆద్, కౌమే సమూద్, ఈ విధంగా అనేక జాతులను మేము నాశనం చేశాము. అలం యరౌ కమా అహ్లక్నా మిన్ ఖబ్లి మిన్ ఖర్నిన్ మక్కన్నాహుం ఫిల్ అర్ది, వారికి మేము వారికి బలిమి ఇచ్చాము. ఏ బలిమి? ఈరోజు ఈజిప్ట్ దేశానికి భారతదేశం నుంచి ముస్లింలే కాదు, అవిశ్వాసులు అందరూ, ప్రతి మతాల వారు, ప్రతి కులాల వారు అందరూ కూడా ఈజిప్ట్ దేశానికి సందర్శన నిమిత్తం వెళ్తూ ఉంటారు. సోదరులారా, ఒక్కొక్క రాయిని చూసారా? ఆ కాలంలో కనీసం 100 మంది కలిసి, ఈరోజు మన పర్సనాలిటీకి 100 మంది కలిసి ఎత్తేటువంటి రాయి అంతెత్తు పైకి తీసుకెళ్ళి వాళ్ళు పిరమిడ్స్ కట్టారంటే అది ఎలా సాధ్యమైంది యంత్రాలు లేని కాలంలో అని ఈరోజు పరిశోధకులు లేకపోతే ప్రపంచవ్యాప్తంగా వచ్చేటువంటి సందర్శకులు అందరూ కూడా ముక్కు మీద వేలేసుకుంటారు. ఎందుకంటే ఎలా సాధ్యమైంది, ఇంత ఇంత పెద్ద రాళ్లపై పిరమిడ్స్ ఎలా కట్టారు అని. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అదే అంటున్నారు, మేము బలిమి ఇచ్చాము వారికి, మేము వారికి మీలాగా మనలాగా 5 అడుగుల చిల్లర నా ఎత్తు, 5 అడుగులు 6 అడుగులు కాదు, అల్లాహు అక్బర్, ఒక్కొక్కరిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా 30 అడుగులు 40 అడుగులు ఎత్తు పర్సనాలిటీ ఇచ్చాడు. ఒక్కొక్కరిని ఎంత శక్తి ఇచ్చాడు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా. ఈరోజు బుల్డోజర్తో ఒక రాయి ఎంత లేపగలదో ఒక బుల్డోజరు ఆ రోజుల్లో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వారికి ఎంత శక్తి ఇచ్చాడు అంటే కేవలం మనుషులు లేపేసేవాళ్ళు. సుబ్హానల్లాహ్, బలిమిచ్చాడు. అదే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, మేము వారికి బలిమిచ్చాము, కానీ ఏం చేయాలి? వారు ఏం చేశారు? వారు చేసినటువంటి పాపాల మూలంగా వారిని మేము తుదముట్టించేశాము. ఒకవేళ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంత శక్తి ఇస్తే ఏం చేయాలా? అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకి కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ జీవితాన్ని గడిపితే అది కంటిన్యూ అయ్యేది. కానీ ఆ జాతులను అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా నాశనం చేసేసాడు. ఎందుకు? విర్రవీగారు. అహంకారంతో విర్రవీగిన వారిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తుదముట్టించేశాడు. అల్లాహ్ తాలా అంటున్నారు, మేము మరొక జాతిని తీసుకొస్తాము. ఈ రోజు కూడా అంతే, ఎవరైనా కానీ నా వల్ల ఇక్కడ మంచి పని జరుగుతుంది, నేను లేకపోతే ఫలానా జరగదు అనే వారికి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథం చెబుతుంది, నువ్వు కాదు, నువ్వు కాదు, నేను తలచుకుంటే నీ స్థానంలో నీకంటే ఉత్తములను తీసుకొస్తాను. ఇస్లాం ధర్మం ఉంది చూసారా, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క జ్యోతి, ఆ జ్యోతి ఎప్పుడు ఆరేది కాదు. దానికోసం పనిచేసే వాళ్ళని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తీసుకొస్తూ ఉంటాడు ఒక్కొక్కరిని దశల వారీగా. ఎవరైతే పని చేశారో, పని చేస్తూ అల్లాహ్ మార్గంలో కృతజ్ఞత తెలియజేశారో, దైవభీతిగా గడిపారో వారి కోసం అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మేలు, వారి కోసం అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అనుగ్రహాలు ఉంటాయి. ఒకవేళ అల్లాహ్ ఆదేశాలను ధిక్కరిస్తే మాత్రం ఆ జాతిని తుదముట్టించేసి మరొక కొత్త జాతిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తీసుకొస్తాడు. ఇలా తీసుకురావడం అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకి చాలా తేలిక. అదేవిధంగా చివరి వాక్యంలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నారు, ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మేము ఇంత చక్కగా మా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మక్కతుల్ ముకర్రమాలో ఏ పాఠశాలలో కూడా అడుగు పెట్టకుండా 40 ఏళ్ళు ఆపాం మేము. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏ పాఠశాలలో కానీ, ఏ ఉపాధ్యాయుడి దగ్గర కానీ, ఏ పండితుడి దగ్గర కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పోకుండా అసలు రాయడం చదవడం రాని ప్రవక్తని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథం ఇచ్చేసి, ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు జస్ట్ నా దైవదూత జిబ్రైల్ అమీన్ వచ్చి ఖురాన్ యొక్క వహీ మీకు వినిపిస్తూ ఉంటే మీరు వినండి, అంతే, వినడం మీ పని. అది ఏదైతే మీరు విన్నారో, ఏదైతే నా జిబ్రైల్ అమీన్ నా తరఫు నుంచి తీసుకొచ్చిన ఖురాన్ గ్రంథంలోని వాక్యాలు మీకు చదివి వినిపించినప్పుడు మీరు వింటూ పోండి, మీ హృదయ ఫలకం పైన మేము సుస్థిరంగా లోపల మేము దాఖలు చేస్తాం. ఎక్కడ? అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి హృదయం పైన. అయితే తర్వాత జిబ్రైల్ అమీన్ వెళ్ళిపోయిన తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహాబాలను పిలిచి, ఇదిగో ఇప్పుడే జిబ్రైల్ అమీన్ వచ్చి ఈ వాక్యాలు చెప్పి వెళ్ళారని చెప్పేసి సహాబాలకు చెప్పేవాళ్ళు, కాతిబే వహీ ఉండేవాళ్ళు, రైటర్స్ ఉండేవాళ్ళు, అదేవిధంగా సహాబాలు నోట్ చేసుకునేవాళ్ళు. అయితే ఈ అవిశ్వాసులు ఏం చెప్పారంటే, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నిజంగా దైవ గ్రంథమే నీ పైన అవతరింపబడితే అసలు వహీ ఎందుకు? దైవదూత వచ్చి మీకు చెప్పడం ఎందుకు? మీరు సహాబాలకు చెప్పడం ఎందుకు? మాకు చెప్పడం ఎందుకు? అదేదో గ్రంథం కాగితంతో తయారు చేసిన గ్రంథం ఈ రోజు మన చేతుల్లో ఏదైతే ఉందో ఖురాన్ గ్రంథం, ఇది పైనుంచి దిగిపోవచ్చు కదా, అది మేము కళ్ళారా చూస్తే అప్పుడు మేము విశ్వసిస్తామని వారు అన్నప్పుడు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వాక్యాన్ని అవతరింపజేసి, ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఒకవేళ దైవ గ్రంథాన్ని, మా ఖురాన్ గ్రంథాన్ని కాగితం రూపంలో ఈ విధంగా మేము అవతరింపజేసినా వాళ్ళు తమ చేతులతో దాన్ని ముట్టుకు.